Team India మాజీ క్రికెటర్, ప్రస్తుతం ఎంపీగా కొనసాగుతున్న యూసఫ్ పఠాన్ అక్రమంగా భూమిని ఆక్రమించారన్న ఆరోపణలు, దానిపైన గుజరాత్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఓవరాల్గా ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. యూసఫ్ పఠాన్ వడోదరలో తన బంగ్లా పక్కన ఉన్నటువంటి ఒక ఖాళీ స్థలాన్ని ఆక్రమించుకున్నాడు అని, ఆ భూమిని తన భద్రత కోసం తనకు కేటాయించాలని వడోదర నగరపాలక సంస్థను కోరాడని ఆరోపణలు వచ్చాయి. ఈ విషయమై గుజరాత్ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ కేసును విచారించినటువంటి న్యాయమూర్తి మౌనా భట్ పఠాన్ వైఖరిపైన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. మీరు భూ ఆక్రమణదారుడు, ఇప్పుడు డబ్బు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నావు అని చెప్తున్నావు. అలా చెప్పినంత మాత్రాన నీ ఆక్రమణ, నీ అక్రమం ఏదైతే ఉందో అది సక్రమం అవ్వదు కదా, అది చట్టబద్ధం అవ్వదు కదా అని స్పష్టం చేశారు. అంతేకాకుండా మీరు పార్లమెంటు సభ్యుడు, చట్టాలు చేసేవారు, అటువంటి వ్యక్తి అక్రమంగా భూమిని ఆక్రమించుకుంటే అలాంటి ఆలోచన ఎలా చేయగలరు అసలు మీరు అని ప్రశ్నించారు. ఈ వివాదం వెలుగులోకి వచ్చాక అధికారులు ఖాళీ చేయమని నోటీసులు ఇచ్చాకే ఈ పఠాన్ డబ్బులు చెల్లించడానికి ముందుకు వచ్చాడట. లేకపోతే నిజంగా భద్రత కోసమే కావలసి ఉంటే ముందుగానే అడగొచ్చు కదా స్థలం కేటాయించాలని చెప్పేసి, ఎందుకు అడగలేదు అని చెప్పేసి న్యాయమూర్తి పేర్కొనడం జరిగింది. ఆ విధంగా గుజరాత్ హైకోర్టు ఇలా పాపులారిటీ లేదా ప్రజా పదవి వల్ల చట్టం నుంచి ఎవరికీ మినహాయింపు లభించదు అని స్పష్టం చేస్తూ వడోదర నగర పాలక సంస్థ ఆక్రమణను తొలగించాలని ఆదేశించింది. ఈ సంఘటన యూసఫ్ పఠాన్పై అనేక విమర్శలకు దారితీసింది. ప్రజలకు ఆదర్శంగా నిలవాల్సినటువంటి నాయకులు, సెలబ్రిటీలు ఇలాంటి పనులు చేయడం చట్టాన్ని గౌరవించకపోవడమే అని ఇప్పుడు పలువురు అభిప్రాయపడుతున్నారు. దీనివల్ల సమాజంలో చట్టం పట్ల గౌరవం తగ్గుతుందని, అక్రమాలకు పాల్పడిన వారు కూడా డబ్బు చెల్లించి తప్పించుకోవచ్చు అనే తప్పుడు సంకేతాలు వెళతాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే నెటిజన్లు చేస్తున్న కొన్ని కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలుసా? ఇంకా దారుణ దారుణంగా ఉన్నాయి. కొన్ని మాత్రమే ఫిల్టర్ చేసి చూసుకుంటే, వీరు ఎంత ఎదిగినా, ఎన్ని పదవులు వచ్చినా వీరి కబ్జా చేసే నేరపూరిత మనస్తత్వం మారదు. ఒకప్పుడు భారత జట్టులో ఇతగాడు ఆడినాడు అని చెప్పుకోవడానికి మాకు సిగ్గుగా ఉంది, తన స్థాయి ఏమిటో చూపించాడు అని ప్రజలు తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. ఒక నాయకుడు లేదా సెలబ్రిటీ చట్టాన్ని ఉల్లంఘించి తప్పించుకుంటే సమాజంలో చట్టం పట్ల గౌరవం ఎలా ఉంటుందని ప్రశ్నిస్తూ ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో హిందూ మహిళలు అలాగే హిందువుల ఇళ్లపై దారుణాలు జరుగుతూ ఉంటే ఇతగాడు ఇదే యూసఫ్ పఠాను చక్కగా కాఫీ తాగుతున్నట్లుగా ఫోజులు ఇచ్చి తన సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేశాడు. అంటే అక్కడేమీ జరగట్లేదురా అన్నట్లుగా పొగరుగా. కనుక ఎందరో మతోన్మాదుల వలె ఇతను ఒక మతోన్మాదని చెప్పవచ్చు. ఎందుకంటే హిందువులకు అంత అన్యాయం జరుగుతుంటే కూడా సందర్భం వచ్చింది కూడా చెప్తున్నా.
నోరు మెదపలేదు. అలాగే ఎంతమందో ఆక్రమణదారుల్లాగా ఇతడు ఒక ఆక్రమణదారుడు, అందులో కూడా ఎటువంటి డౌటు లేదు అని చెప్పి నెటిజన్లు ట్రోల్ చేసి పడేస్తూ ఉన్నారు. కేవలం మమతా బెనర్జీ అండ, వలస వచ్చి స్థిరపడిన వారి అక్రమ ఓట్లు, ఇలాంటి వారికి రక్ష. దీనికి కాలమే సమాధానం. మరిన్ని అంశాల గురించి అలాగే వార్తల గురించి నిరంతరం అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.